Q9 న్యూస్కు స్వాగతం. Velpur మండల కేంద్రంలో విషాదం అలుముకుంది. నీరడి అక్షయ్ అనే విద్యార్థి ఎంబీబీఎస్ చదువు నిమిత్తం Philippine దేశంలో చదువుకునేందుకు వెళ్లి Philippine దేశంలో రోడ్డు ప్రమాదంలో మరణించడం జరిగింది. అక్షయ్ మృతదేహం ఈరోజు వారి స్వగృహానికి చేరుకోవడంతో దహన సంస్కారాలు జరిపించడం జరిగింది. నీరడి అక్షయ్ మరణంతో నీరడి అక్షయ్ తల్లిదండ్రులు నీరడి రాజన్న శోకసముద్రంలో మునిగిపోయారు.
నరుల మాట నమ్మకు, ఇది వినుమా. నరుల మాట నమ్మకు, ఇది వినుమా. నరుల మాట నమ్మకు, ఇది వినుమా. ఎవరు రారు వెంట, నీకెందుకు తెలియదు ఏలర తంట వెంట, నీకెందుకు తెలియదు ఏలర తంట. హల్లెలూయా.
పువ్వులాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డి లాంటిది జీవితం వాడిపోతుంది. పువ్వు లాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డి లాంటిది. ఏ దినమందైనా, ఏ క్షణమైనా, ఏ దినమందైనా, ఏ క్షణమైనా రాలిపోతుంది నేస్తమా, వాడిపోతుంది నేస్తమా, రాలిపోతుంది నేస్తమా, వాడిపోతుంది. పువ్వులాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డి లాంటిది జీవితం వాడిపోతుంది. పువ్వులాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డి లాంటిది. పాలరాతి పైన నీవు నడచి.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.